నా పేరు అనిల్ కుమార్. నాది డెలివరీ స్కీమ్ ఉండే. నవంబర్లో అప్లై చేసినాము. అప్లై చేసినాక కూడా ఒక 3 మంత్స్ దాకా కూడా అడిగినాము, ఏమైంది సార్ ఫార్వర్డ్ చేస్తారు, మళ్ళీ ఫైల్ పంపిస్తలేరు sangareddyకి అని అడిగాము. అంటే ఆడ ప్రాబ్లం ఉంది, మళ్ళీ రిఫండ్ వచ్చింది, మళ్ళీ ఫైల్ మళ్ళీ పంపించాలంటే టైం పడుతుంది అన్నారు. మళ్ళీ 2000 ఇచ్చిన, 2000 ఇచ్చినాక కూడా ఫార్వర్డ్ కొట్టిన కానీ ఫైల్ పంపించలే sangareddyకి. మళ్ళీ sangareddyలో పోయి కూడా చెక్ చేసిన నేను. చెక్ చేస్తే అక్కడ ఫైల్ రాలేదండి మీది అంటే, మళ్ళీ ఇక్కడికి వచ్చి అడిగితే అప్పుడు ఫైల్ ఈడనే ఉంది. 8 మంత్స్ అవుతుంది మినిమం ఇప్పటి వరకు. అయితే మొన్న రీసెంట్గా మేము కంప్లైంట్ ఇవ్వడంతో వచ్చి మళ్ళీ 15 రోజులు అవుతుంది అమౌంట్. అట్లా 2000 ఇచ్చిన దాకా పనులు 2-3 3000 అడిగిండు, 2000 ఇచ్చిన. ఇక ఇట్లా కంపల్సరీ ఫిక్స్ అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మా లాంటి తెలిసిన వాళ్ళకే ఇంత ఇబ్బంది పెడుతుంటే గరీబ్ వాళ్ళకు విషయం ఎలా అనే ఉద్దేశంతో ఇంత స్పందించడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరూ కలిసి రాజన్న కానీ మళ్ళా పండారెడ్డి కానీ వాళ్ళందరూ వచ్చి ఇట్లా కాదు మనం పోయి అడుగుదామనే ఉద్దేశంతో వచ్చి అందరం కలిసి అడగడం జరిగింది. అట్లయింది సార్, చాలా ఇబ్బంది.